ఒకసారి చిన్న బిడ్డను చూడండి. చిన్న బిడ్డ కొన్ని సంవత్సరాల కాడ నుంచి ఈ తల బలహీనత చేత చాలా బాధపడుతుందంట. అయితే స్కానింగ్ తీసినప్పుడు, తల స్కానింగ్ తీసినప్పుడు తలలో నీరు చేరిందని డాక్టర్ గారు చెప్పారు. ఆపరేషన్ చేయించాలమని చెప్పినప్పుడు ఆపరేషన్ చేయించారంట. అయితే దాదాపుగా 2 సార్లు ఆపరేషన్ చేయించారు బిడ్డకి. ఆ 2 సార్లు ఆపరేషన్ చేయించినప్పుడు బాగానే ఉన్నట్టుంది, కానీ చాలా సీరియస్ కండిషన్లో వెళ్ళిపోయింది ఈ చిన్న బిడ్డ. అయితే కొంతకాలం క్రితం మళ్ళా ఇబ్బందికరమైన పరిస్థితులు హాస్పిటల్ చూపించినప్పుడు చిన్న మెదడు దగ్గర ఆపరేషన్ చేయాలమ్మా, మరి ఆపరేషన్ జరిగిన తర్వాత ఏదైనా సమస్య తలెత్తిద్దేమో అని చెప్పలేము, ఒకవేళ చిన్న మెదడు దగ్గర ఆపరేషన్ చేసినప్పుడు చూపైన పోవచ్చు, మాట అయినా పడిపోవచ్చు అని చెప్పారంట. అయితే దేవుని మీద ఆధారపడి ఆపరేషన్ చేయించారు ఈ కుటుంబీకులు. అలా చేయించుకున్నప్పుడు దేవుని మహాకృపను బట్టి ప్రార్థన చేసుకున్నారు. ఆపరేషన్ సక్సెస్గా జరిగిందన్న, చూపు కూడా బాగానే కనబడుతుంది, మాట కూడా బాగానే మాట్లాడుతుందని సహోదరి సాక్ష్యం చెబుతుంది. దేవుడు చేసిన గొప్ప కార్యం బట్టి దేవుని నామాన్ని మహిమ చెల్లిద్దాం.